హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైనర్ రమణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీ మనసు ఒక మాయాజాలం లాంటి జ్ఞాపకాల తోట. అందులో ఏ విత్తనం నాటితే అలాంటి పంటే పండుతుంది. ఇప్పటి వరకు మీ జీవితాన్ని లక్ ఆధారంగా చూస్తే ఇప్పుడు తెలుసుకోండి, మీ ఆలోచనలు మీ భవిష్యత్తును సృష్టిస్తున్నాయి. మీకు డబ్బు కావాలి, శాంతి కావాలి, మంచి సంబంధాలు కావాలి. కానీ మీరు నేర్చుకున్న దాన్ని వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు. నాకు ఇప్పుడేం డబ్బు లేదు, అలాంటి భాగ్యం రాదు అనుకుంటున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ మీ మనసులోని ప్రతి ఆలోచనను ఒక సృష్టి శక్తిగా మార్చుతుంది. మీరు ఏం ఫోకస్ చేస్తే అదే మీ వైపు వస్తుంది. నేను నాకు కావలసిన రిలేషన్షిప్ ని అద్భుతంగా మార్చుకున్నాను. నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నాను. నేను నాకు కావలసిన మంచి ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా సాధించాను. ఎంతో మందికి నేను ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ జీవితాల్లో మంచిని, మంచి పాజిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేసి కాన్ఫిడెన్స్ని పెంచుతున్నాను. మీరు కూడా ప్రారంభించాలి అనుకుంటే ఇప్పటి నుంచే నెగిటివ్ ఆలోచనలు బదులు ధైర్యంగా నాకు కావలసిన జీవితం నాకు వచ్చేస్తుంది అని ప్రతిరోజు మీతో మీరు పాజిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేయండి. రోజు నేను చేస్తున్న ఫ్రీ క్లాస్ మిస్ అవ్వద్దు. అది మీ మార్పుకి మొదటి అడుగు అవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మిరాకిల్ కాదు, ఇది సైన్స్ మరియు మనసు మీద ఆసక్తికరమైన ప్రయోగం. ఈరోజు క్లాస్కి ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెట్టండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.